శ్రీ సాయిరాం. ప్రశ్నోత్తరవాహిని. అవధూత అందురే వారు ఎటువంటి వారు, వారికి ఉండవలసినటువంటి అర్హతలు ఏవి? వీరు వానప్రస్థ సన్యాసుల వలనే సర్వరాగ ద్వేషాలను వీడి ఇది ఊరే అడవే అనేటువంటి భేదము లేక ఎవరితోనూ సంబంధము పెట్టుకొనక కాలత్రయములకు అతీతులై కంటక శిలాదులకు భయపడక దండ కాషాయములతో పనిలేక ఎవరితోనూ మాట్లాడక ఆహార నిద్రలను చింతించక నిరంతరము ఆనందముని ఆహారముగా అనుభవించుచు తమలో తాము ఏదో గుణుగుకొనుచు నవ్వుకొనుచు ఎదుట ఎంతమంది ఉండేనో వాళ్ళపై దృష్టి పెట్టగా సంచరించుతుందరు. అట్టి వాడలు ఇప్పటికీ హిమాలయములందు ఎవరికి గోచరము కాని గుహలో ఆత్మానందమును అనుభవించున్నారు. ఇటు వారిని చూచుటకు కూడాను అందరికీ సాఫల్యము కాదు, అదృష్టవంతులకు కప్పు కానీ ఇప్పుడు చాలామంది మేము అవధూతలమని లోకములో తిరుగుచుందురు. నిజావధూతలు ప్రపంచమునందు జనుల మధ్య సంచరించరు. ఏమైనానో దారి తప్పి వచ్చిన ఎవరికని లొంగక చిక్కక ఏమి చేసిన నిలవక వారి మార్గమున.